నమస్కారం అండి, నేను Agnnesh Amitraj. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తుని ఇలా బంగారు బాటలో నడుపుకోవాలి. మన Bhavishyakriya ఛానల్ చిన్న చిన్న వీడియోస్ తెలుసుకుంటున్నాం కదా. అయితే ఈ రోజు టాపిక్ ఏంటంటే, సో మొన్నటి నుంచి కూడా అసలు మనం ఏ రాశి వారు ఎలాంటి జ్యోతిర్లింగ దర్శనం చేసుకున్నట్టయితే చాలా అద్భుతమైన రిజల్ట్స్ ఉంటాయని తెలుసుకుంటున్నాం. అంటే ఇప్పుడు నన్ను ఒకరు క్వశ్చన్ అడిగారు, నేను ప్రతినిత్యం కూడా శ్రీశైలం వెళ్తా అంటే వెళ్ళండి. ఇప్పుడు సంవత్సరంలో మనం ఒక 2 సార్లు శ్రీశైలం వెళ్ళండి, ఒక 2 సార్లు ఇటు వెళ్ళండి. 3 మంత్స్కి ఒకసారి, అంటే 1.5 మంత్కి ఒకసారి అటు వెళ్ళండి, 1.5 మంత్కి ఒకసారి ఇటు వెళ్ళండి, 2 మంత్స్కి ఒకసారి, నెలలో 4 సార్లు వెళ్ళినా 2 సార్లు అటు వెళ్ళండి, 2 సార్లు ఇటు వెళ్ళండి, లేదంటే ఒకసారి అటు వెళ్ళండి, ఒకసారి ఇటు వెళ్ళండి. అంటే బెనిఫిట్ మనం వదిలేయండి అని నేను ఏమనట్లే. నేను కూడా వెళ్తాను శ్రీశైలం, సో నాకు కూడా నేను రామేశ్వరం వెళ్తా, ఎందుకంటే నా రాశి ప్రకారం కూడా నేను నా జన్మలగ్న ప్రకారం నేను అక్కడికి వెళ్తే ఇక్కడికి వెళ్తా, ఇద్దరు తండ్రులు ఒకలే. కానీ ఒక స్థాన బలం అనేది ఉంటుంది. ఆ పర్టికులర్ రాశి వారికి మనం ఎందుకు చెప్తున్నాం అంటే, ఆ జ్యోతిర్లింగంలో ఆ స్థాన బలంలో మనం అక్కడికి వెళ్ళి కానీ మన కోరిక అక్కడ మనం అభిషేకం చేయటం వల్ల ఆ ఫలితం అనేది ఒక 6 నెలల్లో లభించేది మనం 3 నెలలకి లభిస్తుంది. కాబట్టి ఇవాళ మనం తెలుసుకోబోయేది ఏంటంటే సింహరాశి వారు ఏ యొక్క జ్యోతిర్లింగ దర్శనం చేసుకోవాలి అంటే గ్రిష్ణేశ్వర్ ఇది మహారాష్ట్రలో ఉంది. మనం గూగుల్లో కొట్టినా వస్తుంది. ఇది గ్రిష్ణేశ్వర్ టెంపుల్. ఇది మన పూర్వజన్మ కర్మల్ని కూడా తీసే శక్తి ఉంచుతుంది. ఎందుకంటే ఇక్కడ ఎంతో రాజా మహారాజులు, అలాగే మన ఎంతోమంది ఋషులు కావచ్చు, వాళ్ళు తపస్సు స్థలం అనమాట అది. కాబట్టి అక్కడ మనకు ఆరా ఉంటుంది. అది వాళ్ళు తపస్సు చేసింది కొన్ని సంవత్సరాల వరకు ఆ ప్రాంతంలో ఆరా ఉంటుంది. ఎప్పుడైతే మనం అక్కడ మన సైంటిఫిక్గా మనం ఎంటర్ అవుతాం కదా, ఆ నెగిటివ్ ఆరా అనేది మన నుంచి లాగేసుకుంటుంది, ఒక పాజిటివ్ ఆరా అనేది మనకి ఇస్తుంది. కాబట్టి అందుకనే మనం ఇప్పుడు ఏ టెంపుల్ కైనా, ఇప్పుడు నేను అన్న ఇప్పుడు ఈ గ్రిష్ణేశ్వర్ టెంపుల్ జ్యోతిర్లింగం అన్నా, అక్కడికే అని కాదు, ఏ మన ఇంటి దగ్గర ఉన్న దగ్గర టెంపుల్కి వెళ్ళినా సరే కానీ వెళ్ళామా టెంపుల్ నుంచి చక్కగా ఇంటికే. ఇప్పుడు అక్కడ జ్యోతిర్లింగానికి వెళ్ళామా, మళ్ళీ అక్కడ పక్కన ఏమైనా టూరిస్ట్ ప్లేసెస్ ఉన్నాయా, అవి చూద్దాం ఇవి చూద్దాం, రిజల్ట్ ఉండదు. వెళ్ళామా గ్రిష్ణేశ్వర్ జ్యోతిర్లింగానికి వెళ్ళాము, అక్కడ దర్శనం చేసుకున్నాం, మంచి నిద్ర చేసాం, దర్శనం చేసుకున్నాం, డైరెక్ట్ ట్రైన్ ఉందా ట్రైన్ ఎక్కు, చక్కగా ఇంటికి రా. మధ్యలో ఆగటము, చాలామంది ఏం చేస్తారంటే మధ్యలో ఆగుతారు, కొంతమంది ఇంకా నాన్ వెజ్ తింటారు మధ్యలో, అయిపోయింది కదా టెంపుల్ దర్శనం అయిపోయింది కానీ. ఎందుకంటే నేను చూశాను చాలామంది నా దగ్గరికి వచ్చి చెప్పటం వల్లే నేను ఈ మాట చెప్తున్నా. అందుకనే ఎక్కడ కానీ ఆగొద్దు మనం టెంపుల్కి అయినా ఏ జ్యోతిర్లింగానికైనా ఏ పీఠానికైనా వెళ్ళినప్పుడు అక్కడ నుంచి చక్కగా ఇంటికి ఆ పాజిటివ్ ఆరాన్ని తీసుకొని క్యారీ చేసి మనం ఇంట్లో ఇవ్వాలి కదా. నువ్వు మధ్యలో ఆగితే ఏమవుతుంది, అక్కడికే బ్రేక్ అయిపోతుంది. కాబట్టి ఎప్పుడైతే మనకి సింహరాశి వారి గ్రిష్ణేశ్వర్ టెంపుల్లో అండ్ జ్యోతిర్లింగాన్ని దర్శనం చేసుకుంటే చాలా అద్భుతంగా ఉంటుంది. ప్రతి వీడియోలో నేను చెప్తున్నాను, ఒక 11 డేస్ ముందు నుంచి కూడా ఒక సంకల్పం చెప్పుకోండి. పర్టికులర్ సింహరాశి వారు ఏంటంటే ఈ 11 రోజులు కూడా చెరుకు రసంతో అభిషేకం చేయించండి శివయ్యకి.
మీ దగ్గరలో ఎక్కడ టెంపుల్ ఉన్నా శివాలయంలో చెరుకు రసంతో అభిషేకం చేయించండి. ప్రతినిత్యం కూడా ఒక 11 డేస్ మంచిగా మీరు సంకల్పం తీసుకొని ఉండండి. అక్కడ నుంచి ఎప్పుడైతే సింహరాశి వారు రిటర్న్ వచ్చామో, రిటర్న్ వచ్చిన తర్వాత గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర, పర్టికులర్ గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర ఉండే బెగ్గర్స్కి ఎవరికైనా సరే కానీ ఏదన్నా మీరు ఇస్తుండండి. ఫుడ్ ఇస్తారా, ఫ్రూట్స్ ఇస్తారా, ఏదో ఒకటి పర్టికులర్ గవర్నమెంట్ హాస్పిటల్ బయట ఉంటారు కదా బెగ్గర్స్, వాళ్ళకి ఇవ్వటానికి ప్రయత్నం చేయండి. లేదా అక్కడ కొంతమంది ఫిజికల్ హ్యాండిక్యాప్ ఉంటారు, వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఉన్నా పర్లేదు, వాళ్ళకు కూడా మనం ఇవ్వచ్చు, నో ప్రాబ్లం. అక్కడ మనం ఎప్పుడైతే ఆ టెంపుల్ దగ్గర మనకు పర్టికులర్ హాస్పిటల్ దగ్గర ఇవ్వటం వల్ల ఏంటంటే బుధుడు, చంద్రుడు, రవి ముగ్గురు బలపడతారు కాబట్టి చాలా అద్భుతమైన రిజల్ట్ ఉంటుంది. అలాగే అక్కడికి వెళ్ళిన తర్వాత ఏంటంటే మన పూర్వజన్మ కర్మలు కూడా మనం ఇప్పుడు ప్రస్తుతంలో చేసిన కొన్ని తప్పులు కూడా అక్కడ గ్రీష్ణేశ్వర్ టెంపుల్ ఏదైతే జ్యోతిర్లింగాన్ని దర్శనం చేసుకుంటారో సింహరాశి వారికి కూడా అవి మొత్తం కూడా క్లియర్ అయిపోతాయి. అంటే మొత్తం ఆ ప్రభావం అనేది తగ్గుతుంది. కొంచెం మళ్ళీ మనం రీస్టార్ట్ చేసుకోవచ్చు. మళ్ళీ మన తప్పులు మనము తెలుసుకొని ఆ తప్పులు మళ్ళీ రిపీట్ కాకుండా చూసుకోవాలి. సో ఇది గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర డిస్ట్రిబ్యూట్ చేయటం చేయండి. మీకు కుదిరినప్పుడల్లా ఫ్రూట్స్ ఇస్తారా, ఫుడ్ ఇస్తారా, నో ఇష్యూ. దాని తర్వాత మీకు కుదిరినప్పుడు నెలకు ఒకసారి, రెండు సార్లు ఎప్పుడైనా సరే కానీ టెంపుల్లో దూది నువ్వుల నూనె ఇస్తుండండి. మీ పేరు మీద దీపం పెట్టాలి అని చెప్పి సింహరాశి వారు మీ పేరు మీద దీపం పెట్టమని నువ్వుల నూనె కొంచెం దూది ఒత్తులు ఇచ్చేయండి, ఒత్తులు ఇచ్చేయండి, మీ పేరు మీద దీపం పెట్టమని చెప్పండి. అది ఒకటి మీకు కుదిరినప్పుడల్లా చేయాలి. దాంతోపాటు ఎవరైనా సరే కానీ చిన్నపిల్లలు, ఇప్పుడు మనకి మన ఇంటి దగ్గర సరౌండింగ్స్ చిన్నపిల్లలు ఉంటే వాళ్ళకి ఏం చేయండి అంటే వెనస్డే, ఫ్రైడే నెలలో ఒకసారో మీకు కుదిరినప్పుడల్లా వాళ్ళకి ఏదైనా స్వీట్ ఇప్పియండి. జిలేబీ ఇప్పియండి, దూద్ పేడ ఇప్పియండి, ఏదైనా ఎనీ స్వీట్ వాళ్ళకి ఇవ్వటానికి ప్రయత్నం చేయండి. లేదు మీ ఇంట్లో ప్రిపేర్ చేస్తారా, ప్రిపేర్ చేసి ఆ పిల్లలకి ఇవ్వండి. లేదు పిల్లలు మా ఇంటి దగ్గర తీసుకోవట్లేదు అంటే ఏదన్నా బయట సిగ్నల్స్ దగ్గర అది పార్సల్ చేసి తీసుకెళ్ళి అక్కడ వాళ్ళకన్నా ఇవ్వండి. ఇది మనకి సింహరాశి వారికి ఈ సంవత్సరం మొత్తం కూడా ఈ యొక్క గ్రిష్ణేశ్వర్ టెంపుల్ని మన జ్యోతిర్లింగాన్ని దర్శనం చేసుకొని రెమెడీస్ ఫాలో అవటం వల్ల 2025లో జరిగే ఎన్నో అనర్థాలకి ఈ యొక్క సొల్యూషన్ అనేది మనకి ఈ యొక్క దర్శనం మాత్రం, ఈ పరిహారం మాత్రం ద్వారా లభిస్తుంది మనకి కరెక్ట్ ఈ సింహరాశి వారికి. కాబట్టి ఈ జ్యోతిర్లింగ దర్శనం చేసుకొని పరిహారాలు చేయాలని కోరుకుంటున్నాను. సో నమస్కారం అండి, నేను Agnnesh Amitraj. సో చాలా మంది ఏంటంటే 2025లో కానీ అదృష్టవంతులుగా మారాలి అనుకుంటే మీకు ఒకటే నేను చెప్పేది ఏంటంటే, ఒక తాంత్రిక వస్తువులు కలికాలంలో ఏంటంటే కలియుగానికి అధిపతి ఎవరంటే రాహు. రాహు ఏంటిది, మంత్రం తంత్రంతో మనం ఆయన వశం చేసుకోగలుగుతాం తప్ప పూజలు అది కూడా చేయాలి కానీ సో తాంత్రిక విధానంలో తొందరగా ఆయన అనుగ్రహం అనేది పొందొచ్చు. అందుకనే మనం ఏం చేస్తాం, నల్ల పిల్లి అడవి పిల్లి ఉంటుంది, నల్ల పిల్లి అడవి పిల్లి మాయ మనం అభిమంత్రించి అమ్మవారి యొక్క పూర్తి అనుగ్రహం కలగాల మీకు, తాంత్రిక పీడలు ఉండొద్దు, నరదృష్టి ఉండొద్దు, ఎక్కడికి వెళ్ళినా సరే కానీ ప్రతి కార్యంలో విజయం ఉండాలి, వశీకరణం కలగాలి, నా ఇంట్లో ఎవరికైనా అనారోగ్య సమస్యలు రావద్దు, ఎలాంటి పీడ ఉండొద్దు, నరఘోష ఉండొద్దు, తాంత్రిక పీడ ఉండొద్దు అంటే పిల్లిమాయం ఇంట్లో పెట్టుకోండి. దాన్ని మన దగ్గర సంస్థలో దొరుకుతుంది. మంచి అభిమంత్రించి మీరు పెట్టుకున్నట్టయితే నవగ్రహ దోషాలను కూడా తీసేస్తుంది. అలాగే ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో, వ్యాపారం జరగాలి గురుగారు, మంచి జనాకర్షణ కావాలి, ధనాకర్షణ కావాలి అన్నవారు మన దగ్గర దొరికే జనధనాకర్షణ కిట్ అనేది కూడా మీకు రెడ్ బాక్స్ అంటాం. ఆ జనధనాకర్షణ కిట్ కూడా మీరు పెట్టుకున్నట్టయితే చాలా అద్భుతంగా బిజినెస్లో కావచ్చు, జాబ్లో కావచ్చు, ఎక్కడైనా ఒక ఆకర్షణ శక్తి పెరుగుతుంది. జనాకర్షణ, ధనాకర్షణ, ధనలాభము, ఆకస్మిక ధనలాభం కూడా లభిస్తుంది. అలాగే సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం కూడా మనం ఇంట్లో స్థాపించుకోవటం వల్ల వాస్తు దోషము, అలాగే ఇంట్లో ఉన్న ఏదైనా కాలసర్ప దోష నివారణం కానివ్వండి, పితృదోషం, మాతృదోషం ఇలాంటివి ఉన్నప్పుడు సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం మీరు ఇంట్లో పెట్టుకోవచ్చు. కాబట్టి ఈ మూడు వస్తువులు కూడా మనం గత కొన్ని సంవత్సరాల నుంచి మనం కొన్ని వేల మందికి మనం ఇచ్చాం. వాళ్ళు ఇప్పుడు కూడా మంచి మంచి బిజినెస్ మ్యాన్స్, ప్రొడ్యూసర్స్, వాళ్ళందరికీ వాళ్ళకి తెలుసు దాని శక్తి ఏంటిది అనేది. కాబట్టి దాన్ని పూర్తి విధి విధానంలో బంధనం చేస్తాం మనం, చండీ హోమం చేసి అది మనకు పంపించడానికి 10 to 11 days పడుతుంది ఇప్పుడు. సో ఎవరైనా సరే కానివ్వండి, జనాకర్షణ, ధనాకర్షణ, తాంత్రిక పీడలు ఉండొద్దు, వాస్తు దోషం ఉండొద్దు అంటే మూడు వస్తువులు పెట్టుకోవచ్చు. లేదు ఒకటొకటి తీసుకుంటాం గురుగారు అనుకుంటే మనకి దానికి సంబంధించిన వివరాలు ఏం కావాలనుకున్నా మీరు సంస్థకు కాల్ చేసి మీకు తెలుసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ 2025లో ఈ తాంత్రిక వస్తువుల సహాయంతో అదృష్టవంతులుగా మారాలని కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.